రంగంలో అనేక ప్రతిష్టాత్మక వెంచర్లను నెలకొల్పిన సంస్థ ఆదూరి గ్రూప్. తాజాగా ఆదూరి గ్రూప్ వారు షాద్నగర్ సిటీకి దగ్గరలో బెంగళూరు హైవేలో Iconic six, Iconic seven, Iconic nine పేరుతో మూడు హైవే ఫేసింగ్ వెంచర్లను గ్రాండ్గా లాంచ్ చేశారు. ఈ వెంచర్లన్నీ డిటిసిపి మరియు రెరా అప్రూవల్స్ కలిగి ఉన్నాయి. సైట్లో డెవలప్మెంట్ వర్క్స్ జరుగుతున్నాయి. షాద్నగర్ ఏరియాలోనే ఆదూరి గ్రూప్ వారు Iconic three, Iconic four, Iconic five వెంచర్లను సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుని తాజాగా ఈ మూడు వెంచర్లను నెలకొల్పారు. Location highlights: Bengaluru national highway facing venture, Shadnagar సిటీకి అతి దగ్గరలో ఉన్నాయి. రెండు నిమిషాల ప్రయాణంలో National Remote Sensing Centre N R S E, ఐదు నిమిషాల దూరంలో ఎలికట్ట మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్, ఐదు నిమిషాల్లో ప్రపోజ్డ్ రీజనల్ రింగ్ రోడ్, పది నిమిషాల డిస్టెన్స్లో ఫేమస్ రామేశ్వరం టెంపుల్, పది నిమిషాల వ్యవధిలో D L F, Natco, L V Prasad eye hospital, పదిహేను నిమిషాల దూరంలో హెరిటేజ్ వ్యాలీ రెసిడెన్షియల్ స్కూల్, పదిహేను నిమిషాల ప్రయాణంలో కమ్మదనం అప్కమింగ్ జూ పార్క్, పదిహేను నిమిషాల్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కన్హా శాంతివనం మెడిటేషన్ సెంటర్, పదిహేను నిమిషాల్లో సింబయాసిస్ ఇంటర్నేషనల్ యూనివర్సిటీ, ఇరవై నిమిషాల్లో ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ మరియు Johnson and Johnson, Amazon warehouse ఉన్నాయి. ఇరవై నిమిషాల దూరంలో జిమ్స్ మెడికల్ కాలేజ్ ఉంది. ఇరవై నిమిషాల దూరంలోనే రెండు వందల పదహారు అడుగుల ఎత్తైన Statue of Equality. Thirty minutes distance లో ఔటర్ రింగ్ రోడ్ రీచ్ కావచ్చు. అలాగే థర్టీ మినిట్స్ డిస్టెన్స్లోనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళొచ్చు. ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్లో మెహదీపట్నం చేరుకోవచ్చు. Project highlights: grand entrance arch with gate, venture చుట్టూ కాంపౌండ్ వాల్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మరియు clear land title, overhead water tank, ప్రతి ప్లాట్ కు water supply, electricity with street lights, children's play area, beautiful landscaping parks, rain water harvesting pits, kerbing stones with footpath, avenue plantation, twenty four by seven security. చూశారు కదా, ఫాస్ట్గా డెవలప్ అవుతున్న షాద్నగర్ ఏరియాలో మీరు ఒక ప్లాట్ కొనాలనుకుంటే మాత్రం ఆదూరి గ్రూప్ వారి బెంగళూరు హైవే ఫేసింగ్ కలిగిన Iconic six, Iconic seven, Iconic nine వెంచర్లను visit చేయండి. మీ డ్రీమ్ ప్లాట్ బుక్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే Iconic three, Iconic four, Iconic five వెంచర్లలో limited plots ఉన్నాయి. వాటిలో కూడా మీరు కొనొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వెంటనే కాల్ చేయండి.